ఎప్పుడూ అంటుండేవాడిని, ఎప్పుడూ చెప్తుండేవాడిని, కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్న నా శ్రేయోభిలాషులు నా దగ్గరకు వచ్చి కంటి తడి పెట్టినప్పుడల్లా ఏదో ఒక రోజు మీ అన్నకి మంచి రోజు వస్తుందన్నా, ఆ మంచి రోజు వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటానన్నా అని ఒక ధైర్యం ఇస్తుండేవాడిని. నా మాట పూర్తిగా ఆ రోజు మీరు నమ్మేవాళ్ళు. ఏ రోజు కూడా నాకు ఎదురు ప్రశ్న వేసేవాళ్ళు కాదు. నీకు మంచి రోజు వచ్చేది ఎప్పుడు అన్నా, మా కష్టాలు తీరేది ఎప్పుడు అన్నా అని ఏ ఒక్క అన్న కానీ ఏ ఒక్క ఆడబిడ్డ కానీ నన్ను ప్రశ్నించేవాళ్ళు కాదు. నా మాట అంటే వాళ్ళకంత నమ్మకం, అంత విశ్వాసం, అంత ప్రగాఢమైన నమ్మకం. అయినా ఎన్ని కుతంత్రాలు ఎంతమంది పన్నినా నన్ను అభిమానించే నాయకులే కాకుండా ప్రత్యర్థి పార్టీలో ఉండే నాయకులు, అభిమానులు కూడా మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఉప్పెనల అనేక ప్రాంతాల్లో అనుకున్నారు, సీనన్న గెలుస్తుడో లేదో, గెలిస్తే 1000 ఓట్లు 2000 ఓట్లతో గెలుస్తుడని ఇట్లా రకరకాలుగా కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు.
సార్ welcome sir, నమస్కారం సార్.
చేయబడిన కుర్చీలో కూర్చోనండి, దిగాలండి. దయచేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
మంచిది సమయంలో.
చెక్కుల పంపిణీ కార్యక్రమంలో తదుపరి కార్యక్రమం గౌరవ మన అతిథులు.